ఈరోజు గ్రామాలు మారాయి. ఈరోజు ఏ గ్రామం చూసినా కూడా 4 అడుగులు ముందుకు వేస్తే సచివాలయం కనిపిస్తుంది, మరో 4 అడుగులు వేస్తే ఇంగ్లీష్ మీడియం స్కూల్ కనిపిస్తా ఉంది. నాడు నేడుతో రూపురేఖలు మారుతూ, మరో 4 అడుగులు వేస్తే మన గ్రామంలోనే విలేజ్ క్లినిక్ రూపాన ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ను కూడా మన గ్రామానికే తీసుకొచ్చి విలేజ్ క్లినిక్ కనిపిస్తా ఉంది. మరో 4 అడుగులు ముందుకు వేస్తే ఆర్బీకే కనిపిస్తుంది. రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తా ఉన్న ఒక వ్యవస్థ.
ఇప్పుడు మనం చూసింది పెదవేగి మండలంలోని గార్లమడుగు గ్రామం. denduluru mla kotaru abbaya chowdary గారి నాయకత్వంలో బాగా అభివృద్ధి చెంది అనేక సౌకర్యాలకు ఈ గ్రామం నెలవుగా మారింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమం ఇక్కడి ప్రజల్లో కొత్త ఆశను చిగురింపజేస్తే, mla abbaya chowdary గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇక్కడ చేసిన అభివృద్ధి వారిలో నమ్మకాన్ని నిలబెట్టింది.
పేరు మోతినేని గణేష్, పెదవేగి మండలం గార్లమడుగు విలేజ్ అండి. నాకు గత 3 నెలలుగా డయాలసిస్ జరుగుతుంది. డయాలసిస్కి 10,000 పెన్షన్ ఇస్తున్నారు.
ఎక్కడో దూరంలోని మండల కేంద్రానికి వెళ్లకుండానే ప్రభుత్వ సంబంధిత పనులు నిర్వహించుకోవడానికి 43,60,000 రూపాయలతో ఏర్పాటు చేసిన గ్రామ సచివాలయం, రైతన్నలకు కల్పతరువుల 23,94,000 రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, 20,80,000 రూపాయలతో ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ గ్రామంలోనే కట్టిన వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, గతంలో ఎన్నడూ చూడని విధంగా మన బడి నాడు నేడు కింద 21 లక్షల నిధులతో సమగ్రంగా అభివృద్ధి చేసిన ప్రభుత్వ పాఠశాల గార్లమడుగు గ్రామ రూపురేఖల్ని మార్చింది. mla abbaya chowdary గారు సుమారు 1 కోటి రూపాయల నిధులతో నూతనంగా వేసిన సీసీ రోడ్లు,
గార్లమడుగు అన్న 2019 కింద సంవత్సరంలో రోడ్లు అయితే ఇబ్బంది పడేవాళ్ళం. ఒక వర్షం వస్తే ఎలా వెళ్ళాలి అనేదానికి మేము బాగా ఆలోచించుకొని అసలు ఎలా నడిచే బండ్ల మీద వెళ్తాక ఇబ్బంది పడిపోయేవాళ్ళం. అసలు మనది మన mla kotaru abbaya chowdary వచ్చినాక సీసీ రోడ్లు ఈరోజు కూడా అభివృద్ధి అంటే మేము కాలరే చెప్పగలం. మా నాయకుడు వచ్చిన చేసాం అభివృద్ధి చేయబట్టే ఆయనకు మంచి పేరుంది. అది కూడా మన mla kotaru abbaya chowdary CM Jaganmohan Reddy అయితే చెప్తూనే చేస్తున్నారు.
22 లక్షల రూపాయలతో ఇంటింటికి ఏర్పాటు చేసిన కుళాయి పంపుల్లో వచ్చే నీళ్లు, 55 లక్షల జెడ్పీ నిధులు మరియు 10 లక్షల ఎంపీ లాడ్స్ నిధులతో పూర్తి చేసిన అభివృద్ధి పనులు, నిర్మాణంలో ఉన్న జగనన్న కాలనీలో 115 మంది పేద అక్కచెల్లెమ్మల కుటుంబాలకు శాశ్వత ఆశ్రయాన్నందిస్తూ గార్లమడుగు ప్రజల జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతున్నాయి.
గత 5 సంవత్సరాలలో సుమారు 18 కోట్ల సంక్షేమాన్ని అందించి అండగా నిలబడ్డ సీఎం జగనన్నకు ఊహించని రీతిలో తమ గ్రామాన్ని అభివృద్ధి చేసిన mla abbaya chowdary గారికి గార్లమడుగు ప్రజలు తమ కృతజ్ఞతలు చెబుతూ ఎప్పుడూ మిమ్మల్నే నాయకులుగా ఎన్నుకుంటామని సంతోషం ప్రకటిస్తున్నారు.
పేరు షేక్ మున్ని. మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి గారు.
అద్దెంట్లో ఉండేది. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమీ రాలే మనకి. జగనన్న ప్రభుత్వం వచ్చాక కాలనీ వచ్చింది.
అమ్మఒడి పడుతుందండి మా అబ్బాయికి. రుణమాఫీలు చేశారండి.
మాకు mla కింద kotaru abbaya chowdary గారే రావాలండి. మా ఓటు జగన్మోహన్ రెడ్డి గారేనండి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.